ఆరవ తారీఖు మొదటి రోజు ఉన్మత్త వారాహిదేవిగా మనం కొలుస్తూ ఉంటాము. ఈమెనే ఇంద్రాణీదేవి. అలాగే ఏడవ తారీఖు ఏడవ రోజు మనకి బృహత్ వారాహి అంటూ ఉంటాం, ఆమెనే బ్రాహ్మీదేవి. ఎనిమిదవ తారీఖు స్వప్న వారాహి దేవి, మూడవ రోజు అనమాట, వైష్ణవి దేవిగా కొలుస్తాం. అలాగే తొమ్మిదవ తారీఖు నాలుగవ రోజు నవరాత్రుల్లో కిరాత వారాహి అంటాము, ఈమెనే మహేశ్వరి. అలాగే పదవ తారీఖు ఐదవ రోజు నవరాత్రులు శ్వేత వారాహి దేవిగా మనం కొలుస్తాము, ఈమెనే మనము వారాహి అంటాము. పదకొండవ తారీఖు ఆరవ రూపమైనటువంటి ధూమ్ర వారాహిదేవి, ఈమెనే మహేశ్వరి రూపంగా కొలుస్తూ ఉంటాము. ఏడవ రోజు పన్నెండవ తారీఖు మహావారాహి దేవి, ఈమెనే మనము చాముండిగా కొలుస్తూ ఉంటాము. అలాగే పదమూడవ తారీఖు మహావారాహి దేవి, వార్తాలి వారాహి అని కూడా అంటూ ఉంటాము. ఈమెనే అష్టమాతృకా లక్ష్మిగా మనం కొలుస్తూ ఉంటాము అనమాట. పద్నాలుగో తారీఖు దండిని వారాహిదేవి, ఈమె లలిత రూపము. అలాగే చివరి రోజైనటువంటి పదిహేనవ తారీఖు ఆది వారాహిదేవిగా కొలుస్తూ ఉంటాము. ఈమెనే మనము మహాలక్ష్మీదేవిగా కూడా కొలుస్తాము అనమాట. భజే శ్రీచక్ర మధ్యస్థాం దక్షిణోత్తర అయోత్సదా శ్యామా వార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. అంటే అమ్మవారిని మనము ఇన్ని రూపాలుగా దశ రూపాలలో కొలుస్తూ ఉంటాం అన్నమాట. వారాహిదేవిని మనము పంచమి అంటాం అనమాట. పంచమి నామంతో కొలుస్తూ ఉంటాం. ఎందుకంటే పంచమి తిథి వారాహిదేవికి సంబంధించింది. మనము ప్రతిరోజు కూడా మనము వారాహిదేవిని పూజ చేసుకోవచ్చు. అలాగే ఈ గుప్త నవరాత్రుల్లో పూజ చేసేవాళ్ళు కంపల్సరీగా కలశం పెట్టుకోవడం కానీ, లేదా పసుపుతో చేసినటువంటి గౌరవమ్మని నెలకొల్పుకొని కానీ పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైనటువంటి చిత్రాన్నాన్ని, మిరియాలను కలిపినటువంటి పానకాన్ని నివేదన చేయాలి. అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పేసి. అలాగే ఈమె రాత్రిదేవి అనమాట. అంటే రాత్రి పూట, అంటే సాయంత్రం ఆరు గంటల తర్వాతనే ఈ అమ్మవారి పూజ చేయాల్సి ఉంటుంది. అయితే మామూలుగా ఈ నవరాత్రిలు పూర్తిగా రెగ్యులర్గా చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా వారాహిదేవిని కొలుసుకోవచ్చు. ప్రతి పంచమి తిథి, అంటే నెలలో రెండు పంచమి తిథులు వస్తాయి. ఆ పంచమి తిథుల్లో అమ్మవారిని మనం వారాహిదేవిగా, వారాహిదేవి స్తోత్రాన్ని చదువుకొని, అష్టోత్తరాన్ని చదువుకొని అమ్మవారికి పానకాన్ని, చిత్రాన్ని నివేదించి మనం పూజ చేసుకోవచ్చు. అలాగే దీక్ష చేసేవాళ్ళు మాత్రము నూతన వస్త్రాలు ధరించి పది రోజులు కూడా నేలపైన పడుకోవడము, చన్నీటితో స్నానము, మిగతా దీక్షలన్నీ అయ్యప్ప దీక్ష కానీ భవానీ దీక్ష కానీ ఎలా ఉంటాయో అలాంటి రూల్స్ అన్నీ పాటించి చేసుకోవాలన్నమాట. కుదిరితే వంట వాళ్ళే చేసుకోవాలి, వేరే వాళ్ళు చేసింది తినడం కంటే కూడా. పది రోజులే కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు. ఒక పూట ఫలాలు తింటూ ఒక పూట అన్నాన్ని తినొచ్చు. వాళ్ళు వండుకొని చాలా సాఫ్ట్ ఫుడ్ అన్నమాట, మసాలాలు అవి లేకుండా. దీక్షలో మనం ఎలాంటి నియమాలు పాటిస్తామో అలాంటి నియమాలను పాటిస్తూ మనము ఆహారాన్ని తీసుకోవాలి, సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అయితే పైకి కనిపించేటువంటి ఆహార్యం కంటే కూడా లోపల మనిషి కోపము, మదము, మాత్సర్యము, అహంకారము, అసూయ, ద్వేషము ఇలాంటి దుష్టమైనటువంటి భావాలను మీరు విడనాడినప్పుడే అది నిజమైన దీక్ష అవుతుంది. వేరే వాళ్ళకి మంచి కోరుకుని కనుక ఈ పూజ చేస్తే మనకి చాలా బాగా మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. సో అయితే ఈ వారాహిదేవిని పూజ చేసేటప్పుడు ఎందుకోసం చేస్తాం మనం? అయితే ఎవరికైనా నరఘోష ఉన్నా, లేకపోతే ఏమైనా పనులన్నీ ఆగిపోతున్నాయి, ముందుకెళ్ళట్లేదు, చాలా పెద్ద పని తలపెట్టాను అది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అనుకున్నా, లేకపోతే కుటుంబ సమస్యలు ఏమైనా మధ్యలో మానసికంగా ఇబ్బంది పడుతున్నా, లేదా ఏదైనా ఒక వ్యాపార స్థలంలో ఒక సమస్యలు ఉన్నా, లేకపోతే ఒక ఆఫీస్లో సమస్యలు ఉన్నా, అలాంటి దగ్గర కూడా ఈ వారాహిదేవిని పూజ చేయవచ్చు. అయితే ఇవి మనము బలభద్రుడు కూడా అంటే ఏంటి, బలరాముడు కూడా అమ్మవారిని ఈ క్రియాశక్తి రూపంగా ఉన్నటువంటి వారాహిదేవిని కొలుస్తూ ఉంటాడు అనమాట. ఈమెనే మనము ఆజ్ఞాచక్రాదేవి అంటూ ఉంటాము. ఈమె కూడా బలరాముడి లాగానే ఆయుధం హలం అనమాట. సో మనము అందుకని ఈ బలభద్రుడు మనం ఈ జగన్నాథ నవరాత్రుల్లోనే మనం పూజ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ సమయంలో అమ్మవారికి పూజ చేశాడు అని చెప్పేసి మనము ఈ నవరాత్రుల్ని జ బలరామ నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈ అమ్మవారు ఆజ్ఞాచక్రాన్ని క్రియాశీలకంగా చేస్తుందని చెప్పి ఆజ్ఞాచక్రాదేవి అని కూడా అంటూ ఉంటారు. అంటే విపరీతమైనటువంటి తెలివితేటలు పెరుగుతాయని, ఎంతటి శక్తి లోపల ఉద్భవిస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. అంటే మహత్తరమైన కార్యాలని కూడా వాళ్ళు అనితర సాధ్యమైన కార్యాలని కూడా ఈజీగా చేసేయగలుగుతారు. ఈ శక్తి, అంతటి శక్తి ఉన్నటువంటి ఈ వారాహిదేవి పూజ అందరూ కూడా శ్రద్ధాభక్తులు ఆచరి ఎలాంటి భేషజాలకి పోకుండా పెద్ద రకరకాల పూలు వేయాలని కానీ, లేకపోతే రకరకాల పదార్థాలు నివేదించాలి కానీ ఆర్భాటాలకు పోకుండా చాలా సింపుల్గా యథాశక్తి చేయి, ఎంత మనస్సుతో చేసామో మనకి అంతటి శక్తి ఫలితము అనేది ఉంటుంది. అందరికీ కూడా మంచి జరగాలని కూడా నియమనిష్టలు మాత్రం పాటించి ఈ దీక్ష ఇస్తారని ఆశిస్తూ అందరికీ సెలవు. అలాగే అందరూ మీరు ఏ కోరికని కోరి అయితే మీరు పూజ చేస్తున్నారో మీ అందరి కోరిక కూడా తీరాలని ఆశిస్తూ శుభం.